Welcome to our Araku Discovery channel. ఈరోజైతే మేము తేనె తీయడానికి బయలుదేరాము. ఇంకెందుకు లేటు, మనం ఇలాగ వెళ్ళాలి, పదండి రండి. నేను నా స్నేహితుడు కలిసి మేము తేనె తీయడానికి వెళ్తున్నాము. ఇంకెందుకు లేటు, పదండి బయలుదేరదాం, మనకి ఇప్పటికే సమయం గడిచిపోతుంది.
ఫ్రెండ్స్, రోడ్డు కూడా ఎలా ఉందో ఇలాంటి రోడ్లో ఇప్పుడు తేనె వేటకి వెళ్ళిపోతున్నాం.
మేమైతే బైక్ పట్టుకుని బయలుదేరాము. చూశారు కదా, ఇదే మా ఊరు. ఈ రోడ్లు ఎలాగున్నాయో చూసారా?
ఓ చూస్తే భయంకరంగా ఉంది ఈ రోడ్డు.
అన్డెవలప్డ్ ఏరియా అండి మాది.
నిజానికి కొత్త డ్రైవర్ అయితే ఇక్కడే పడిపోతాడేమో. చూసారా, మీరే చూస్తున్నారు కదా. మేమైతే ఈ మెట్టలోనే తేనె తీయడానికి వెళ్ళబోతున్నాం. ఒకసారి వెతికి చూడాలి. నిజానికి చెప్పాలంటే ఉండే ఉండొచ్చు అనుకుంటున్నాను. చూసారా ఎలాగుందో. ఓ మా డ్రైవర్ కూడా చాలా ఇదిగా తీస్తున్నాడు బండి. నిజానికి చెప్పాలంటే ఈ కొండలో ఓ కొండలో తేనెలు ఎక్కువ దొరుకుతాయి. చూసారా, ఇది బండి ఇక్కడ సైడ్ ఆపి తేనె వేట ఇంకా మొదలు పెట్టడమే. అయితే ఇప్పుడు తేనె వేట మొదలు పెట్టాము. నిజానికి చెప్పాలంటే ఇదిగో ఇక్కడ ఉండే ఉండొచ్చు, ఈగలు వెళ్తున్నాయి. ఒకసారి చూద్దాం రండి. పువ్వులు ఇది చూసారా, పువ్వులు ఎలాగున్నాయో. తేనెటీగలు ఇక్కడ ఆకర్షించి చూసారా పువ్వులు. ఈ పువ్వుల నుంచే తేనెటీగలు వాలి ఇక్కడ నుంచి ఆయిల్ స్వీకరించి వాళ్ళు తీసుకెళ్తారు. చూడ్డానికి ఇది ఒక రకమైన పువ్వులాగా ఉంది కదా. ఓ ఇదేదో నాకు చూసారా, ఇది ముళ్ళు. ఇలా దగ్గర రండి చూపిస్తాను మీకు. ఇది ఒక రకమైన ముళ్ళులాగా ఉంది, కానీ ఇది పూర్వీకులు ఇది ఇంట్లో ఇంట్లో గుమ్మంలో పెడితే ఇది దయ్యాలు భూతాలు లాంటివి రావని చెప్తుంటారు. నిజానికి చూస్తే ఇది చాలా వెరైటీగా ఉంది. సార్ చూడండి ఎలాగుందో మీకే. ఇది చాలా పాకుతూ వెళ్తుంది, చాలా పొడవు ఉంది. ఇక్కడ చాలా చిన్న చిన్న ముళ్ళులు ఉన్నాయి చూసారా. రండి చూపిస్తాను. చూసారా ముళ్ళులు ఎలాగున్నాయో. నిజానికి దీన్ని ఇంకా ఇక్కడే వదిలేద్దాం. వెళ్ళేటప్పుడు చిన్న ముక్క తీసుకెళ్దాం, ఎందుకంటే మనం కూడా ఇంట్లో గుమ్మంలో పెడితే దయ్యాలు భూతాలు రావు కాబట్టి. నిజానికి చెప్పాలంటే ఇది ఒక పెద్ద అడవి అనుకోవాలి. చిన్న మెట్ట కానీ భారీ అప్పు ఉంది. చూసారా ఇక్కడ ఎక్కడ ఇది చాలా ఇదిగా ఉంది. ఓ నిజానికి నేను ఎక్కలేకపోతున్నాను. ఇది చూడడానికి చాలా చిన్న అప్పులాగా ఉంది కానీ చాలా భయంకరంగా ఉంది.
ఎక్కే వాళ్ళకి తెలుస్తుంది.
ఎందుకంటే నేను చాలా లావుకున్నాను కాబట్టి వెతకాలి. చూసారా ఎలాగున్నాయి. ఓ ఈ లోపలే తేనెటీగలు ఈ రాయలు బొ రాయి పొరల్లో రాయి పొరల్లో ఎక్కి పడుతుంటాయి. మనం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పాములు కూడా ఉంటాయి. నిజానికి చెప్పాలంటే ఇది ఇలా రండి, ఇక్కడ ఏదో ఉన్నట్టుంది, శబ్దం వస్తుంది. అవును, ఇదిగో ఇలాంటి పొరాల్లోనే ఉంటాయి. అవును, ఒక ఈగ దూరింది, అంటే ఇక్కడ ఉండే ఉండొచ్చు బహుశా. మేము ఒకసారి చూడాలి. ఓ అవును ఉన్నాయి, ఇదిగో ఈగలు అయితే బయటగా ఉన్నాయి చూసారా. ఓ నిజానికి చెప్పాలంటే చాలా భయంకరంగా ఉన్నాయి. ఓ ఇదిగో అవి చాలా చిరాగ్గా ఉన్నట్టున్నాయి. ఓ నిజానికి చెప్పాలంటే ఈగలు భారీగా వాలుతున్నాయి. ఇవి చాలా భయంకరంగా ఉన్నాయి. చూసారా ఎలా దూరుతున్నాయో. నిజానికి చెప్పాలంటే ఇది
చాలా దూరంలో ఉంది.
చాలా దూరంలో ఉంది. అదిగో చూసారా, దగ్గరలో తీయండి, కొంచెం చూపించండి, లోపల తీసుకెళ్ళండి, పాస్ చేయండి. ఓ ఓ చూసారా, ఆల్రెడీ తేనె కట్టేసి ఉన్నాయి. ఇప్పుడు మనం దాన్ని తీయాలి ఎలాగైనా. చూసారా ఈగ, ఆ కర్ర పుల్ల ఎట్టండి, పుల్ల కాదు పెద్దది కొంచెం, దీంతో ఏం పనికిరాదు. నిజానికి మేము ఈరోజు తేనె వేట ఫలించింది అనుకోవాలి, ఎందుకంటే ఇదిగో. కానీ ఈగలు చాలా డేంజర్ లాగా ఉన్నాయి, చూస్తుంటే కొరికే అవకాశాలు ఉన్నాయి. కానీ చాలా ఓ లోపలికి కట్టుతున్నాయి. ఓ ఈగలు భారీగా వాలుతున్నాయి చూసారా.
చికెన్.
ఓ my God, ఇదిగో ఈ లోపలికి చూసారా ఆల్రెడీ తేనెలు ఎలా కట్టి ఉన్నాయో చూసారా. నిజానికి ఈగలు అయితే భారీగా సంచరిస్తున్నాయి, మాకు కొరకడానికి వస్తున్నట్టున్నాయి. నిజానికి ఇంకా లోపల ఇంకా కట్టేసి ఉంటాయి అనుకుంటా. చూసి చూసారా మీరే స్వయంగా చూ చూడండి తేనె. ఓ ఇదిగో ఈగలైతే ఇలా మాకు చూసి వేరే చోటకి వెళ్ళిపోతున్నట్టున్నాయి. తీయడానికి చాలా ఇరుగ్గా ఉంది. ఓ ఓ ఇదిగో చూసారా, ఇది చాలా చిన్న పట్టు అనుకుంటా, ఇదే లాస్ట్ అనుకుంటా. ఇక్కడ ఉంచుదాం అందాక, ఎక్కువ కట్టలేదనుకుంటా బహుశా. ఓ ఈగలైతే చాలా డేంజర్ లాగా ఉన్నాయి.
నిజానికి మాకైతే కొరికే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా కష్టంగా ఉంది. ఓ ఆయిల్, ఓ my God nice. చూసారా, ఈగలైతే చాలా కోపంగా ఉన్నాయి. నిజానికి నాకు కొరకడానికి రాబోతున్నాయి. చూసారా, ఇదిగో తేనె పట్టు. కానీ ఈగలు చాలా కోపంగా ఉన్నాయి నాకు. చూసారా ఆయిల్ ఎలాగుందో చూసారా? ఇదిగో. నిజానికి చెప్పాలంటే రెండే పట్టులు ఉన్నాయి, ఎక్కువ కట్టలేదు. మేము చాలా ఎక్కువ ఉంటాయి అనుకున్నాం. ఇది చాలా లోపలికి ఉన్నాయి. ఇంకో కర్ర ఇవ్వండి. దీనికి ఒక కర్రతో రాదు. దీనికి ఒక చిన్న టెక్నిక్ యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే లోపల ఉంది కాబట్టి. రెండు కర్రలు పెట్టి ఇలా తీసామనుకో తీరా. ఓ
ఇక్కడే ఉంది.
ఓ ఓ ఇదిగో, ఓ చూసారా, ఇక్కడ చాలా ఆయిల్ ఉంది, చాలా నూనె ఉంది చూసారా. కానీ లోపల ఇరుగ్గా ఉండడం వల్ల తీయడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇదిగో ఇదే కొంచెం పెద్దది అనుకుంటా. చూసారా ఆయిల్ ఎలా ఉందో. ఇది చాలా నేచురల్ హాని అండి, ఇది దొరకడం చాలా కష్టమే.
ఇంతేనా?
ఒకసారి ఇంకోటి చూడాలి, చిన్నది ఉన్నట్టుంది. ఓ నిజానికి ఈగలైతే ఎప్పుడు అటాక్ చేస్తాయో తెలియదు. ఓ ఇంకోటి ఉంది, మట్టిలో కలిసిపోతుంది. మాకు తీయడానికి చాలా ఇరుగ్గా ఉంది.
అయినా సరే తీస్తాం.
అయినా ఇదిగో ఇదే లాస్ట్ అనుకుంటా. ఇది చూసారా ఎలాగుందా? ఇదిగో అండి తేనె ఎలాగుందో చూసారా, చాలా బాగుంది. ఇదిగో మీరు కూడా ఒకటి పట్టండి, ఇప్పుడు తిని చూద్దాం.
ఇదిగోండి, ఫైనల్గా అయితే మాకు ఇంతే దొరికింది తేనె. మేమిద్దరు ఇప్పుడు తినబోతున్నాం. టేస్ట్ ఎలాగుందో మీరే చూసి చెప్పండి. కొంచెం దగ్గర రండి. చూసారా ఆయిల్ ఎలా కారుతుందో? ఫస్ట్ మనం అడవి దేవతలకి ఇలా ఫస్ట్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఆ తర్వాత మనం ఇది చూసారా ఆయిల్ ఎలా కారుతుందో చూ చూ చూసారా? రండి చూపిస్తాను, రండి చూడండి. చూసారా ఎలాగుందో? చాలా ఎక్కువ ఆయిల్ ఉంది, నిజంగా చాలా నేచురల్ ఉంది. నేను ఇదిగో తినబోతున్నాం. ఇదిగో నిజానికి చాలా ఫ్లేవర్ అయితే చాలా వేరేగా. తిని చూడండి ఒకసారి రండి.
ప్రవీణ్.
ఇదిగో చూసారా ఆయిల్ ఎలాగుందో చూడండి. కావాలంటే కింద నా ఫోన్ నెంబర్ లింక్లో పెడతాం, తినండి. Okay friends, thank you for watching. Please subscribe my channel and support me and share me. మరెన్నో ఆసక్తికర వీడియోలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends, bye. Thank you for watching friends. ఇలాంటి ఎన్నో ఆసక్తికర వీడియోలు చూడాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.